ఈ అప్పులు Amaravati అనే దాని మీద మనం లైవ్ డిబేట్ చేద్దామని అనుకున్నాం. ఏంటి అని అంటే, నేను Amaravati కి వ్యతిరేకమా లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకమా అనేది అట్లా అసలు పక్కన పెడితే, నేను మొదటి నుంచి కూడా Amaravati గురించి ఒక మాట చెప్తుంటాను. నేనే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఒక మాట చెప్తుంటాను. ఏమనంటే, 1,00,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసే పరిస్థితి మన రాష్ట్రానికి లేదు. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒక ప్రాంతం మీద 1,00,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసే పరిస్థితి లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆర్థిక రాజధాని అని చెప్పి వైజాగ్ని తీసుకొని 10,000 కోట్లు కనుక మనం ఇన్వెస్ట్ చేయగలిగితే వైజాగ్ మీద ఒక బ్రహ్మాండమైన రాజధాని తయారవుతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అందరూ కూడా Amaravati Amaravati అంటే అందరూ కూడా చాలామంది అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అంటే దాని డబ్బులు అదే సంపాదించుకోగలదు, ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆ రోజు మాట్లాడారు. అయితే మీకు దానికి అంటే ఎవరు మాట్లాడారు అనేది ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి.
ఈ Amaravati ఈరోజు కూడా చూశారు, ఒక కామధేను సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఇది. ఒక్క పైసా గవర్నమెంట్ డబ్బులు అవసరం లేదు. ఇది రాబోయే రోజుల్లో మన రాష్ట్రానికి
అది చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే 2016 2020-21 సమయంలో ఏం చెప్పారంటే, ఈ Amaravati అనేది కామధేను సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ, ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ ఒకసారి వినండి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది.
ఈ Amaravati ఈరోజు కూడా చూశారు, ఒక కామధేను సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ ఇది. ఒక్క పైసా గవర్నమెంట్ డబ్బులు అవసరం లేదు. ఇది.
ఒక్క పైసా గవర్నమెంట్ డబ్బులు అవసరం లేదు అని చెప్పి ఆ రోజు మేధావులు చాలామంది కూడా, టీడీపీ చంద్రబాబు నాయుడికి అభిమానంగా ఉండే మేధావులు చాలామంది కూడా ఒక్క పైసా కూడా ప్రభుత్వానికి పెట్టాల్సిన డబ్బులు పెట్టాల్సిన పని లేదు, Amaravati ని డెవలప్ చేస్తే అది ఒక కామధేనువు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆ సంపద మిగిలేది అని చెప్పి మాట్లాడిన మేధావులు ఈరోజు ఎక్కడ పోయారో నాకు అర్థం కావట్లా. ఈరోజు పేపర్లో చూడండి, ఈనాడు పేపర్లో వచ్చింది, ఒక్క కరకట్ట రోడ్డుకి మాత్రమే కేవలం 7.2 కిలోమీటర్లు. అంటే ఆ 7.2 కిలోమీటర్లు దేనికి అంటే మరి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు డిస్టెన్స్ అనుకుంటా, ఏది ఆ మంగళగిరి విజయవాడ రోడ్డు నుంచి కరకట్ట చంద్రబాబు నాయుడు గారి ఇల్లు 7.2 కిలోమీటర్లు అనుకుంటా. అందరూ షేర్ చేయండి, నమస్తే, షేర్ చేయండి అందరూ అనుకుంటా. ఆ 7.2 కిలోమీటర్లకి 1300 కోట్ల రూపాయలతోటి అంచనా వేసి రోడ్డు వేస్తున్నారంట, 4 లైన్ల రోడ్డు. ఆ 7.2 కిలోమీటర్లు 4 లైన్ల రోడ్లు అది ఎందుకు అవసరం పడింది? ఆడ ఏముంది? కేవలం చంద్రబాబు నాయుడు గారు ఉండే ఇల్లు.
1300 కోట్ల రూపాయలు అంటే 7.2 అంటే ఆల్మోస్ట్ 190 కోట్లు ఒక్కొక్క కిలోమీటర్కి. ఆ 7.2 కిలోమీటర్లు కరకట్ట ఆ పక్క ఈ పక్క రిటైనింగ్ వాళ్ళు కడతారంట, 4 లైన్ల రోడ్లు వేస్తారంట. ఆ రోజు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అని ఈరోజు 52,000 కోట్ల రూపాయల అప్పులు ఏమంటారు, దాదాపు ఆల్మోస్ట్ 38, 30, 40 వేల కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయిపోతున్నాయి. ఇక ఇంకో 12,000 కోట్లు చేస్తాను. మొత్తం 52,000 కోట్లు అప్పు చేసి ఈ 2.5 సంవత్సరాల్లో Amaravati మీద ఖర్చు పెట్టబోతున్నారు. దాని డబ్బులు అదే సంపాదించుకుంటుందన్న మేధావులు ఎటుపోయారు ఇప్పుడు? ఈ 52,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? 52,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే రేపు Amaravati మళ్ళీ వాటిని ఏ విధంగా మళ్ళీ ప్రభుత్వానికి ఇవ్వగలదు? అసలు Amaravati ప్రభుత్వానికి మిగిలేది 5,000 అలా 100 ఎకరాలు అయితే 52,000 కోట్లు ఇప్పుడే ఖర్చు పెడితే ఒక్కొక్క ఎకరం 10 కోట్ల రూపాయలు పడుతుంది. రేపు Amaravati లో నిజంగా 10 కోట్ల రూపాయలకి పెట్టి కొనే నాదులు ఉంటాడు? ఆ ఎకరం 10 కోట్లు 20 కోట్లు పెట్టి అమ్మితే సామాన్యులు బతకడానికి ఒక ఇంటి స్థలం దొరికిద్ది అక్కడ? అసలు జనాభా పెరగకుండా ఒక సిటీ ఎట్లా డెవలప్ అవుద్ది అసలు? ఇవన్నీ ఆలోచించకుండా మేధావులందరూ కూడా self finance city, self finance city అంటే అసలు ఎక్కడి నుంచి సంపాదిస్తుంది Amaravati? కొనేవాడు ఎవడు ఉంటాడు? 12 కోట్లు పెట్టి ఎకరాలు ఎకరాలు కొని నివసించేవాడు ఎవడు ఉంటాడు అక్కడ? ఏ కంపెనీ వాడు వచ్చి 12 కోట్లు పెట్టి ఎకరాలు కొంటాడు? అందరికీ హాయ్, అందరికీ హాయ్. రోజు లేదా రోజు మార్చి రోజు 9:30 9:45 ఆ సమయంలో లైవ్ స్టార్ట్ చేస్తాను. చిన్న చిన్న టాపిక్, ఒకే ఒకటి రెండు టాపిక్ల మీద, అది కూడా కొద్ది టైమే తీసుకుందాం. అందరూ కూడా షేర్ చేయండి. 1300 కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు ఒక చిన్న రోడ్డు 7 కిలోమీటర్ల రోడ్డు వేయటం అంటే డబ్బుని అసలు ఏ విధంగా వృధా చేస్తున్నారు జనం సొమ్ముని. పైగా అప్పులు చేసి సీడ్ యాక్సిస్ రోడ్డు, ఆ రోడ్లు ఈ రోడ్లు వేసిన తర్వాత ఎన్ని రోడ్లు వేస్తే మాత్రం సిటీగా డెవలప్ అవుతుంది. యా, గుడ్ మార్నింగ్ అందరికీ. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కేవలం 10 కోట్ల రూపాయలు, 10,000 కోట్ల రూపాయల వైజాగ్ మీద మనం ఖర్చు పెట్టగలిగితే ఒక బ్రహ్మాండమైన సిటీ తయారవుతుంది అని అంటే ఆ రోజు గగ్గోలు పెట్టారు. అక్కడ 10,000 కోట్లు ఖర్చు పెట్టారు, ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టే పని లేదు ప్రభుత్వం, Amaravati కి Amaravati సంపాదించుకుంటుంది అని. మరి ఈరోజు వేల వేల కోట్ల అప్పు, వేల వేల కోట్లు అప్పు చేసి పెడుతుంటే మరి ఈ మేధావులందరూ ఎటుపోయారు? ఆ రోజు వాదించిన మేధావులు, ఖండించిన మేధావులు, ధర్నాలు చేసిన మేధావులు వీళ్ళందరూ ఇప్పుడు ఎటుపోయారు? ఇన్ని ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే రేపు అక్కడ నివసించే జనం ఎవడో అని ఏమీ లేకుండా వేల వేల కోట్లు అప్పులు చేస్తామంటే చూస్తూ ఉంది సమాజం అంతా.
అవును, ఈరోజు నేను వీడియో పెడతాను, అందరు ఈ వీడియో అందరూ పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు Amaravati గురించి మాట్లాడిన మాటలు పెట్టండి. సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పిన మాటని ఆయన వీడియోను ఈరోజు అందరూ పోస్ట్ చేద్దాం. ఈ Amaravati అప్పులు కాకుండా మళ్ళీ 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు కట్టడానికే సరిపోతుందని మాట్లాడుతున్నారు. అసలు నిజంగా బడ్జెట్లో అప్పుల మీద వడ్డీలు కట్టడానికి పెట్టిన అమౌంట్ ఎంత అంటే 24,000 కోట్ల రూపాయలు. 1,00,000 కోట్ల రూపాయల అప్పులు ఇప్పుడే 9 నెలలకే చేసి ఆ పోయిన ఆ 24,000 కోట్లు ఏమన్నా తీర్చేశారా, కట్టేశారా అంటే ఇంకా కట్టలా. అది నెక్స్ట్ బడ్జెట్ రాబోయే దాని గురించి చేసింది. Amaravati చేపలు ఎక్స్పోర్ట్ చేస్తే అభివృద్ధి జరుగుతున్న వాళ్ళ అభిప్రాయం. అసలు అట్లా కాదు, సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదని జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు నిందించిన వ్యక్తులు ఈరోజు ఎడిపోయారు. వేల వేల కోట్లు నాబార్డ్ ఏమంటారు, హడ్కో నుంచి అప్పులట, ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులంట, ఇన్ని రకాల అప్పులు చేసి 52,000 కోట్లు రేపు రాబోయే 2.5 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేయడానికి 52,000 కోట్లు అప్పులు చేస్తూ ఉన్నారు అని అంటే మరి ఈ రేపు ఎట్లా తీర్చాలి అసలు ఆ అప్పులన్నీ? ఎస్, నిజంగా ఇది చెన్నారెడ్డి పంట గారు, నేను ఒక మాట చెప్తాను. కన్స్ట్రక్షన్కి ఒక చదరపు అడుగుకు 10,000 ఖర్చు చేస్తుంది Amaravati బిల్డింగ్స్. మనం సొంత ఇల్లు మంచి మెటీరియల్స్ వాడి కంప్లీట్ ఇంటీరియర్స్తో లగ్జరీ హౌస్ 2,500 అడుగుకి ఎక్కువ కాదు. ఎస్, నేను ఒక మాట చెప్తాను, అసలు ఇప్పుడు కాదు, 2016 ఆ టైముల్లోనే ఇప్పుడున్న అసెంబ్లీ సచివాలయ బిల్డింగ్లు ఇవన్నీ కూడా 6 లక్షల చదరపు అడుగులు కట్టి 650 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. చదరపు అడుగుకి సరాసరి 10,200 10,300 పడింది ఆ రోజు. ఏది ఫ్రీ ల్యాండ్, ఫ్రీ శాండ్, మళ్ళీ సబ్సిడీ ఐరన్, సబ్సిడీ ఏమంటారు ఇది సిమెంట్, ఇవన్నీ కలుపుకొని ఇది ఫ్రీ శాండ్ ఫ్రీ ల్యాండ్ కూడా. నిజం చెప్పండి, ఆ టైంలో మా బంధువు ఒక ఆయన అదే కుంచనపల్లిలో కడతా ఆయన 3,400కి 3,200కి అమ్మాడు. ఏది విత్తుల మొత్తం ల్యాండ్తో సహా కలిపి స్క్వేర్ ఫీట్ 3,200 3,400కి అమ్మితే, మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2016 2017లో ఫ్రీ ల్యాండ్ ఫ్రీ శాండ్ ఈ సబ్సిడీ మిగిలి అన్ని కూడా సబ్సిడీ తోటి 10,200 300 కట్టారు. అసలు సరాసరి నిజంగా అది ఎంత పబ్లిక్ దోపిడీ అంటే అంత పబ్లిక్ దోపిడీ. ఫ్రీ ల్యాండ్ ఫ్రీ శాండ్ అయితే మహా అయితే చదరపు అడుగుకి అక్కడ ఓ 1,500 ఖర్చు అయ్యి ఉండాలి ఆ రోజు. ఆ 1,500 ఖర్చుకి కనీసం 8 రెట్లు 6 రెట్లు 7 రెట్లు తీసుకున్నారు. 10,200 10,300 ఆ రోజు. ఈరోజు 10,000 అంటే ఇంకా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. 7-8 ఏళ్ల క్రితమే 10,000, 10 ఏళ్ల క్రితమే 10,000 పెట్టి స్క్వేర్ ఫీట్ కట్టించారు అని అంటే ఈరోజు 10,000 పెడితే నయమే. నిజం చెప్పాలంటే ఒక విధంగా దోచుకోవడానికి దాచుకోవడానికి కొద్దిగా తగ్గించినట్టే.
మళ్ళీ ఒకసారి నేను వీడియో పెడతాను చూడండి. సెల్ఫ్ ఫైనాన్సింగ్ సిటీ Amaravati, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడారు. ఆ రోజు Amaravati రైతులు ధర్నాలు బర్నాలు అన్నారు. ఎందుకు? ప్రభుత్వం నుంచి ఇన్ని వేల వేల కోట్లు అక్కడ పెట్టించుకొని వాళ్ళ వాళ్ళ ఎకరాలకు కోట్ల కోట్లు అమ్ముకోవడానికా? ఇది Amaravati కాదు, అవినీతిపతి గారి అప్పులవతి. అసలు నాకు నిజంగా అంటే ఇక్కడ నేను విమర్శ చేయాలా లేకపోతే నాకు బాధ కలుగుతూ ఉంది. ఇన్ని ఇన్ని వేల కోట్లు ఆడ పెడితే రేపు అది 5,000 ఎకరాలు ప్రభుత్వానికి మిగిలితే ఎకరాన్ని సరాసరి ఇంకా ఇంకా అయిపోదు కదా, 52,000 కోట్లు అయిపోదు కదా, ఇంకొక 50,000 కోట్లు కావాలి. అప్పుడు ఎప్పుడు Amaravati గురించి నారాయణ గారు మాట్లాడుతూ అసెంబ్లీలో ఎకరానికి 2 కోట్లు కాడికి 53,000 ఎకరాలకి 1,06,000 కోట్లు కావాలని చెప్పారు ఎప్పుడో 10 ఏళ్ల క్రితమే. మరి ఇప్పుడు ఇంకా దాన్ని ఇంకా పెంచుతారో నాకు తెలియదు. ఇన్ని వేల కోట్లు లక్ష కోట్లు దాని మీద ఇన్వెస్ట్ చేస్తే రేపు ప్రభుత్వం ఒక్కొక్క ఎకరాన్ని ఎంత కమ్మాలి అసలు? ఎంత కమ్మితే అవి మళ్ళీ రిటర్న్ ఇస్తుంది ఆ Amaravati? ఈ లక్ష కోట్లు లేకపోతే ఇలా ఈ 50,000 కోట్లకి వడ్డీలు ఎంత కట్టాలి? అప్పటికి ఎప్పటికీ Amaravati తిరిగి ఇవ్వాలి అవన్నీ. పోనీ కొత్త నగరం అసలు ఈ రాష్ట్రానికి అవసరం ఉందా? ముందు నగరాలు లేవా? అక్కడ కొంత కొంత తక్కువ డెవలప్ చేసుకోకూడదా? ఈ రాజధాని కట్టడం అంటే ఏంటిది? రాజధాని ప్రభుత్వాలు ఎలా కడతాయి? అసలు సిటీలు ప్రభుత్వాలు ఎలా కడతాయి? ఈ మాత్రం చిన్న లాజిక్లు ఏమీ లేకుండా ఇన్ని వేల కోట్లు అప్పులు చేస్తూ ఉంటే మరి ఈ మేధావులు ఎడిపోయారో ఏమో నాకు అర్థం కావట్లా. మరీ ముఖ్యంగా టీడీపీ పార్టీ అభిమాన సంఘాల వాళ్ళు విపరీతంగా ప్రచారం చేశారు, self finance city, self finance city, ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదని. ఈ రోజు నిన్ను వేల వేల కోట్లు అప్పులు చేస్తుంటే ఏం చేస్తున్నారు? అది మన సొమ్ము కదా, ప్రజల సొమ్ము కదా. రేపు మళ్ళీ అప్పులు చేసి ఆ Amaravati నిజంగా రేపు సామాన్యుడు కొనే పరిస్థితి ఉందా? ఎకరం 20 కోట్లు, 10 కోట్లు, 15 కోట్లు. ఇప్పుడు మామూలుగా Amaravati కి ఆనుకోనున్న గ్రామాల్లోనే 7 కోట్లు, 8 కోట్లు చెప్తున్నారు. అక్కడ ఇంకా రైతులకు ఇచ్చిన భూములు, ఫ్లాట్లు ఇంకా వాళ్ళకి అప్పుడు కొంతమంది రిజిస్ట్రేషన్ చేశారు కదా, దాని మీద ఏమంటారు, దాని మీద రైతులు వాళ్ళకి ఇచ్చిన రెండు ఉన్నాయి, 1000 గజాలేమో రెసిడెన్షియల్ ల్యాండ్, 400 గజాలు కమర్షియల్ ల్యాండ్. ఈ రెసిడెన్షియల్ ల్యాండ్ని 60,000 చెప్తున్నారంట గజం. ఒక 100 గజాలు కొనుక్కొని, 100 గజాలకు 150 గజాలు కొనుక్కోవాలంటే మనకి 90 లక్షలు ఖర్చు అయ్యేది. 150 గజాలు కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలంటే. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు సెంటున్నర ఇస్తే 72 గజాలంటే ఆల్మోస్ట్ 45,000, 45 లక్షలు అయింది ఆ 72 సెంట్లు, 72 గజాలు కట్టుకోవడానికి, కొనుక్కోవడానికి.
దలైలామా గారు ఇచ్చిన విరాళం గురించి కూడా మాట్లాడి. నిజంగా దలైలామా గారు ఇచ్చారా? నాకు గుర్తు కూడా లేదు, ఎందుకంటే ఎప్పుడో కదా అవన్నీ, అవి ఎడిపోయింటియో అసలు ఆ డబ్బులన్నీ కూడా. నిజంగా ఇప్పుడు ఒకసారి Amaravati లో క్యాజువల్గా ట్రై చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా, ఎంత నడుస్తుంది గజం మీ దగ్గర, అసలు ఎంత చెప్తున్నారు రైతులను క్యాజువల్గా అడగండి. 60,000 60,000 పెట్టి గజం 60,000 పెట్టుకొని గజం 60,000 పెట్టుకొని సామాన్యుడు ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉందా అక్కడ? నిజంగా సిటీ డెవలప్ అయిద్ది? అంతంత రేట్లు ఉంటే డెవలప్ అయిద్దా? జనాభా ఒక 10 లక్షల మంది 20 లక్షల మంది చేరాలంటే అది అయ్యే పైన? జనాభా లేకుండా అది సిటీ అయిద్ది అసలు? 7 కోట్లు 8 కోట్లు 20 నుంచి 30 కోట్లు చెప్పారు ఎకరం పొలం. అదే నేను చెప్తున్నా, రెసిడెన్షియల్ అయితే 60, ఇంకా నువ్వు కమర్షియల్ అయితే 75 అన్నావు, కమర్షియల్ 1,25,000 చెప్పారంట విజయ్. నిజంగా డెవలప్ అయ్యే పరిస్థితి ఈరోజు. నిజంగా Amaravati గురించి మాట్లాడండి అందరూ, మనం అందరం కూడా టాపిక్ Amaravati అప్పుల మీద. ఆ కరకట్ట రోడ్డు 7.2 కిలోమీటర్లు వేస్తుంటే 1300 కోట్లు అంచనా వేసి మొదలు పెట్టడానికి ట్రై చేస్తున్నారంట. కేవలం 7 కిలోమీటర్లకి 1300 కోట్లు. ఏంటంటే ఒక్క నిమిషం, ఎవరు కామెంట్ పెట్టారు. కొండవీడు వాగుకి ఇరువైపులా రిటైనింగ్ వాల్ ప్లాన్ చేస్తున్నారు. వాగు నుండి సుమారు 300 అడుగుల దూరంలో ఉండే అపార్ట్మెంట్స్కి నోటీసులు ఇచ్చారు ఖాళీ చేయమని. ఉండవల్లి ఏరియాలలో వాళ్ళ నష్టపరిహారం, వాళ్ళ ఖర్చు 3 రిజర్వాయర్లు కట్టాలని వరల్డ్ బ్యాంక్ ప్రతిపాదనలు. ఇవన్నీ చూస్తుంటే జనాలకు పిచ్చెక్కుతుంది. ఇది పరిస్థితి. అనువుగాని ప్రదేశం, అప్పులు చేసుకుంటా ఒక కొత్త సిటీని నిర్మించాల్సిన పరిస్థితి ఉందా? ఒక కొత్త సిటీ నిర్మాణం అయ్యే అవకాశం ఉందా? అన్నన్ని వేల వేల రూపాయలు చెప్తుంటే గజాలు. కామన్ సెన్స్ ఇది అనేది. ఇది Amaravati కి వ్యతిరేకం కాదు, Amaravati లో పాసిబిలిటీ లేదు అసలు. వాళ్ళు చెప్తున్న కాన్సెప్ట్ అసలు పాసిబిలిటీ లేదు. సామాన్యుడు వచ్చి అక్కడ నివసించకపోతే ఒక సిటీ ఎలా డెవలప్ అవుతుంది? మరి అన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, దానికి మళ్ళీ రిటర్న్ అనేది ప్రభుత్వానికి రావాలంటే ఒక్కొక్క ఎకరం ఎంతెంత కమ్మాలి ప్రభుత్వం, అంతంత పెట్టి కొనే వాళ్ళు ఉన్నారా? ఇదంతా కామన్ లాజిక్, పెద్ద ఏదో అర్థం కాని బ్రహ్మాండం ఏం లేదు ఇక్కడ. ఒక్కసారి అందరూ ఆలోచించండి. ఆ టీడీపీ అభిమానులు కూడా కొంత ఆలోచిస్తే బాగుంటుంది. ఇదంతా నిజమేనా? కేవలం ఒక ఏరియా కొంత ప్రదేశానికి మేలు చేయడం కోసం ప్రభుత్వం అనేది ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడితే రేపు నిజంగా అది మనకు ఉపయోగపడుతుందా? ప్రభుత్వానికి నిజంగా ఉపయోగపడుతుందా?
అందరూ కూడా ఈరోజు కాస్త Amaravati మీద టాపిక్ మాట్లాడండి, ఆ అప్పుల మీద ఓ 4 పోస్టులు పెట్టండి అందరూ కూడా. Thank you.